Welcome to Siti Daily News. Mancherial నియోజకవర్గంలోని హాజీపూర్, లక్షెట్టిపేట మండలాల్లో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి కొనుగోలు కేంద్రాన్ని మంగళవారం ఆకస్మికంగా తనిఖీ చేసిన కలెక్టర్ కుమార్ దీపక్. ఈ సందర్భంగా కలెక్టర్ సన్నపు దొడ్డు ధాన్యం ఎంత మొత్తంలో వస్తుంది, ధాన్యానికి సంబంధించిన తేమ ఏ విధంగా ఉందని పరిశీలించారు. అలాగే ధాన్యాన్ని తీసుకొని దాని మ్యాచర్ ఏ విధంగా ఉంది అని తనిఖీ చేశారు. ధాన్యం కుప్పలు మ్యాచర్ వచ్చిన వెంటనే తూకం వేసి రైస్ మిల్లులకు తరలించాలని సూచించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని, రైతులు ధాన్యంను పొల్లు లేకుండా ఉంచాలని సూచించారు. మిట్టపల్లి హాజీపూర్ కేంద్రంలో తూకం వేసే యంత్రాలు లేకపోవడంతో కొనుగోలు కేంద్రాల నిర్వాహకులపై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ అధికారి కిషన్, తహసీల్దార్ శ్రీనివాసరావు దేశ్పాండే తదితరులు పాల్గొన్నారు.
క్లీన్ ప్యాడీ మాత్రమే తీసుకున్నారు, ఖచ్చితంగా క్లీన్ చేయాల్సింది. చేస్తున్నారా? సన్న వస్తున్నాయా?
వస్తున్నాయి సార్.
సన్న బయట రేట్ ఎంత ఉన్నాయి? కొన్నారా? ఈరోజు స్టార్ట్ అయింది.
నిన్న తిరిగి 4 సెంటర్లు ఈరోజు స్టార్ట్ చేస్తాం సార్. 4 సెంటర్లు
ఈ మాయిశ్చర్ ఎంత వచ్చినాయి? ఇది
ఒకసారి చూపించండి అమ్మ ఇట్లా.
ఓకే. ప్యాడీ కొంచెం అది ఇంకా కొన్ని రోజులు ఉంటుంది అంటే ఇంకా మంచిగా వస్తుంది. సరే, మాయిశ్చర్ తక్కువ ఉండాలి, లేదు అంటే ఏమైనా గొడవలు నీటిలో పెడితే ఇంకా తగ్గిపోతుంది వెయిట్. ఎంత అయింది? అరే చాలా స్లోగా చేస్తాను. ఇది కొనాలా?
29.
కొనాలా?
కొనగలరు.
30.
ఇప్పుడే వచ్చినాయి సారు, ఇప్పుడే వచ్చినాయి.
హలో హలో, నమస్కారం మేడం. ఇంకా పడుతుంది మినిమం. కింద నుంచి ఇంకా కింద నుంచి తీసుకోండి, ఇంకా కింద నుంచి
లాస్ట్ సార్.
చూడండి.
ఇంకా 2-3 డేస్ పడుతుంది అంతే కదా. సో ఎప్పుడైనా చెక్ చేస్తే కింద చెక్ చేయాల్సింది, పైన చెక్ చేస్తే పైన మేబీ ఉండవచ్చు. ఈరోజు హాజీపూర్ మండలాల్లో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ విజిట్ చేస్తున్నాము. నాతో పాటు ఎంఆర్ఓ హాజీపూర్, డిఆర్డిఓ, ఎందుకు ఆల్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఈసారి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలకి ఇవ్వడం జరిగింది, వాళ్ళే మేనేజ్ చేస్తున్నారు. అండ్ ఈ సెంటర్లో కర్ణమామిడిలో ఇప్పుడు కాటా అయిపోయి సీలింగ్ చేసేసి ఈరోజు మిల్కి పంపిస్తారు. అండ్ ఎక్కడైనా ప్యాడీ వచ్చినాయి మన వాళ్ళు పర్చేజ్ చేస్తున్నారు. కొన్ని ప్లేస్లో అనవసరంగా వీడియో క్రియేట్ చేసేసి ఎవరు కొనట్లేదు, ఎక్కడ లేరు అంటే ఏ రోజుకి ప్యాడీ వస్తున్నాయి అదే రోజుకి కొనాలి అట్లా అంటున్నారు. ఆ టైంకి నేను కూడా కొన్ని సెంటర్ విజిట్ చేశాను. 30-35 కూడా మాయిశ్చర్ ఉంటుంది. ఎప్పుడైనా మాయిశ్చర్ 18 కంటే తక్కువ వస్తే మాత్రం మనం పర్చేజ్ చేస్తాము. ఇక్కడ ప్యాడీ క్లీనర్స్ కూడా ఉంటాయి. సో ఫార్మర్స్ మనకి మంచిగా ప్యాడీ క్లీన్ చేసేసి కరెక్ట్ పారామీటర్స్కి మాయిశ్చర్ ఎంత ఉండాల్సింది అండ్ క్లీనింగ్ మంచిగా ఉండాల్సింది అట్లా ఇస్తే మన వాళ్ళు కొంటారు. అండ్ దానికి ఇమీడియట్గా మన మిల్స్కి పంపిస్తున్నాము. ఆల్రెడీ మిల్స్ ట్యాగింగ్ అయిపోయింది, డైలీగా పర్చేజ్ చేస్తున్నాము. ఫార్మర్స్కి ఏం ప్రాబ్లం రాదు. అనవసరంగా అభద్రం ప్రచారం చేస్తున్నారు, దాని గురించి కూడా మీడియాని కరెక్ట్గా రాయాల్సింది. ఏమైనా నెగటివ్ న్యూస్ కూడా వస్తున్నాయి, మనం రిజైండర్ ఇస్తున్నాము. మీడియా ఛానల్స్ కూడా ఇక్కడ నెగటివ్ న్యూస్ వస్తున్నాయి, అక్కడ విజిట్ చేసేసి గ్రౌండ్ రియాలిటీ ఏమున్నాయి ఒక్కసారి చూస్తే వాళ్ళకి కూడా తెలుస్తుంది. I hope మంచిర్యాలలో ఈసారి మనం కరెక్ట్గా ప్యాడీ పర్చేజ్ చేస్తాము. దాని నుంచి మన ఫార్మర్స్కి కరెక్ట్ ఆదాయం వస్తుంది. సన్న రకాలకి 500 బోనస్ కూడా వస్తుంది. అండ్ మనకి నెక్స్ట్ సంక్రాంతి నుంచి రాసన్ అన్నిటికీ కూడా ఫైన్ రైస్ వెరైటీ మాత్రమే ఇస్తారు. సో కాబట్టి ఈసారి సన్న పర్చేజ్ మీద కూడా గవర్నమెంట్కి ఫోకస్ ఎక్కువ ఉన్నాయి. Thank you.